హలో అందరికీ, ఇవాళ తెలంగాణ స్టైల్ చికెన్ ఫ్రై చూపించబోతున్నాను. ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో 2 టేబుల్ స్పూన్ కారం అండ్ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. Then కొంచెం గరం మసాలా, లైక్ 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేశాను. 1 టేబుల్ స్పూన్ అల్లం వేసాను అండ్ హాఫ్ లెమన్ స్క్వీజ్ చేశాను. Then 1 table spoon oil add చేశాను. చూడండి, ఇవన్నీ బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసి ఒక 15 మినిట్స్ పక్కన ఉంచుకోండి. ఒక 5-6 మిర్చి తీసుకున్నాను, 1 ఆనియన్, సరిపడినంత పుదీనా అండ్ కొత్తిమీర. సో then pan పెట్టుకున్నాను. దీనిలోకి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను అండ్ కొన్ని రకాల స్పైసెస్ తీసుకున్నాను. చూడండి, లవంగాలు ఒక 6, యాలకులు 3 అండ్ కొంచెం సాజీరా, ఒక బగారాకు అండ్ దాల్చిన చెక్క ఒక 2 పీసెస్ తీసుకున్నాను. సో ఇవన్నీ స్పైసెస్ ఆయిల్లో వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వీట్ కాగానే అందులో వేసుకోవాలి. Then మిర్చి యాడ్ చేసుకోవాలి అండ్ ఆనియన్ కూడా. సో కొంచెం కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వేసుకోండి. అల్లం అక్కడ వేసుకున్నాం, ఇక్కడ కూడా. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. సో దీన్ని మిక్స్ చేసుకోండి. సో నెక్స్ట్ చికెన్ యాడ్ చేశాను. కొంచెం brown colour, onions brown colour వచ్చాక చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ ఇలా తిప్పుకున్నాను అండ్ తర్వాత బాగా మిక్స్ చేశాను. చూడండి, బాగా కలుపుకొని మూత పెట్టేసుకున్నాను. అండ్ ఒక 5 to 7 minutes తర్వాత మూత తీసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ కొంచెం పుదీనా కొత్తిమీర యాడ్ చేయండి. మధ్యలో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. సో మళ్ళీ బాగా మిక్స్ చేసుకున్నాను. సో మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసాను. సో ఆల్మోస్ట్ చికెన్ కర్రీ అయిపోయింది. ఇలా ఒక 5 మినిట్స్కి ఒకసారి మూత తీస్తూ చూస్తూ కలుపుతూ ఉండాలి. సో చూడండి, ఫైనల్గా చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొంచెం పుదీనా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను అండ్ తర్వాత మూత పెట్టుకున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత వేడి వేడి అన్నంలోకి చికెన్ కర్రీ వేసుకున్నాను విత్ ఆనియన్ లెమన్స్. చూడండి ఎలా ఉందో. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you all. Bye.